ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు పోలింగ్ రోజు అనేది వచ్చేసింది, డేటు. సో మీరు ఓటు వేయబోతున్నది 5 సంవత్సరాల మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తుకు ఓట్లు వేయబోతున్నారు. దయచేసి ప్రజలారా, ఏ పార్టీకైనా ఓటు వేయండి, బట్ ఓటు అనే మీ ఆయుధాన్ని అయితే ఖచ్చితంగా ఉపయోగించండి. ప్రజాస్వామ్యానికి అది చాలా కీలకం. అసలు ప్రజాస్వామ్యానికి అదే ఆయువు పట్టు. బట్ ఆ ఓటు అనేది మీరు కులమో డబ్బో మరొకటి మరొకటి ఇలా ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛంగా ఓటు వేయండి. వేసే ముందు ఎవ్వరూ చెప్పినటువంటి అబద్ధాలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. నిజం మీ ఇంట్లోనో, మీ పక్కింట్లోనో, మీ ఊర్లోనో, మీ కళ్ళ ముందో కనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను మీకు చేస్తున్నటువంటి ఒక ప్రధానమైన వినతి ఏంటి అంటే, మీకు న్యాయం జరిగిందా జరగలేదా అన్న కథ పక్కన పెడితే, అంటే న్యాయం జరగడానికి మీకు అర్హత ఉందా లేదా అన్నది కూడా, న్యాయం ఇన్ the sense ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి కలగాలి అంటే మీకు అర్హులై ఉండి లబ్ధి కలగలేదా, లేకపోతే మీకు అన్ని వసతులు ఉంది కాబట్టి లబ్ధి కలగలేదా? ఒకవేళ మీకు లబ్ధి కలగకుండా మీ పక్కింటి వాళ్ళకి ఎవరైనా పేదోళ్ళు ఉండి వాళ్ళకి లబ్ధి కలిగిందని చెప్పి ఏమైనా కుళ్ళుతోటి అయితే ఓటు వేయకండి దయచేసి. మానవత్వం ఉండాలి, మనం మనుషులం, మానవత్వం ఉండాలి. పేదలకు కనీసం మనమే అండగా ఉండాలి. మనం ఇన్ the sense నేను పేదైతే మీరు, మీరు పేదైతే నేను, ఇంకో మన ఇద్దరం పేదైతే ఇంకొకరు, మనిషికి మనిషి తోడు కావాలి. కనీసం వాళ్ళ జీవనానికి కాసింత ఆసరా అండైనా ఉండాలి. అందరి పిల్లలు చదువుకునేకి మంచి విద్య కావాలి. అందరూ కనుక అనారోగ్యంతో వాళ్ళు సమస్యల్లో ఇరుక్కుపోకుండా వాళ్ళు వైద్యం చేయించుకునే ఉన్నోళ్ళ కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నట్లే లేని వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఆసుపత్రులు ఉండాలి. ఈ ఫెసిలిటీస్ అన్ని కల్పిస్తున్న ప్రభుత్వాల మీద మీరు కుళ్ళు ఇవన్నీ పెట్టుకోకుండా ఓటు వేయండి. చాలా చాలా పాజిటివ్గా ఓటు వేయండి. సో ఎక్కడే కూడా ఇటువంటి అంటే ఏమంటారు, మీకు నిజంగా అన్యాయం జరిగింటే అన్యాయానికి వ్యతిరేకంగా ఓటేయండి. పక్కన వాళ్ళకు న్యాయం జరిగింది అని చెప్పి, పక్కన వాళ్ళకు ప్రభుత్వాలు అండగా ఉన్నాయని చెప్పి ఇటువంటి వాటికి వ్యతిరేకంగా ఒక కుళ్ళు కూడా వాటితో మాత్రం ఓటు వేయకండి. మీరు కూడా నా మిత్రులుగా, నా వ్యూవర్స్గా, లేకుంటే మన యువ టీవీ కుటుంబంగా మీరు కూడా ఇదే విషయాన్ని మీరు ఓటు వేసే వాళ్ళకి చెప్పండి. ఏ పార్టీకి వేయండి అని చెప్పి ఇప్పుడు చెప్పకూడదు, చెప్పకండి, అలా చెప్పకూడదు. బట్ మీరు ఇటువంటి విషయాలు అయితే చెప్పండి, ఎవరి మీద కుళ్ళుతోనే ఎవరి మీద అట్లా ఓటు వేయకూడదు అని చెప్పండి. సో మీ ఓటును ప్రశాంతంగా వినియోగించుకోండి. ఎలాంటి అశాంతికి ఆందోళనలకు మీరు కారణం కాకండి. మీరు అటువంటిది ఏమంటారు, అటువంటి పరిస్థితిని తీసుకొని రాకండి. స్వేచ్ఛగా ఓటేయండి, ప్రశాంతంగా ఓటు వేయండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి. గుర్తుపెట్టుకోండి, మీ భద్రత, మీ ఇంట్లో భద్రత, మీ కుటుంబం భద్రత, మీకు జరిగిన న్యాయం, ఇవన్నీ మనసులో పెట్టుకొని ఓటు వేయండి.